ఈ ఊసరవెల్లికి రంగులు రెండే, బ్లాక్ ఆర్ వైట్. ఈ కాసుల తల్లిని కొలిచేవాడి రాంగ్ is right. తన హుండీ నిండాలంటే దేవుడికైనా మరి అవసరమే నోయ్ రూపాయ్ రు- రూపాయ్.
తమ్ముడు, మనుషులు నకిలీ నోట్లను తయారు చేస్తారు. మరి నోట్లు నకిలీ మనుషుల్నే తయారు చేస్తాయి. సంపద అంటే అక్కడ కాదు, ఎక్కడుంటుంది.
అన్నయ్య, జీవితంలో నువ్వు కూడా ఒకటి తెలుసుకో. పెరుగు వాళ్ళు పెరుగు ఉంటుంది కానీ పులిహోరలో పులి ఉండదు. అది ఇటు రెండు పీకినంటే ఇలా నాలుగు చెప్తా చెప్తాడు చెప్తున్నాడు అడిగి.
బా పులిహార ఇది రూపాయ్ రూపాయ్ రుప్పి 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 రూపాయ్.